శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక శంకర్ అక్కడ పెళ్లి కొడుకులా రెడీ అయి ఉంటాడు. ఇక వెన్నెలని అయితే తెల్ల చీర కట్టి బయటికి తీసుకుని వస్తూ ఉంటుంది రజని. ఇక రజని అయితే వెన్నెలని శోభనం పెళ్లి కూతురులా రెడీ చేసి బయటికి తీసుకుని వస్తుంది. ఇక వెన్నెలని చూసి శంకర్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక వాళ్ళిద్దరికీ కూడా ఉంగరాలు తీసే కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. ఇక అక్కడ శంకర్ని అలాగే వెన్నెలని వాళ్ళిద్దరినీ కూడా ఎదురెదురుగా కూర్చోబెట్టి వాళ్ళ మధ్యలో ఒక బిందెని పెడతారు. ఇక నీళ్లతో ఉన్న బిందెని పెట్టి వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఇదిగోండి ఈ ఉంగరం అందులో వేస్తాను, అందులో వేశాక ఎవరైతే ముందు ఆ ఉంగరాన్ని తీస్తారో వాళ్ళే గెలిచినట్టు, మిగతా వాళ్ళు ఓడిపోయినట్టు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక శంకర్ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, దీన్ని అడ్డం పెట్టుకొని వెన్నెలని ఎలాగైనా సరే నేను చెప్పింది చేసేలా చేయాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక శంకర్ అయితే వెన్నెలని సైలెంట్గా పిలిచి సీక్రెట్గా ఇలా చెబుతూ ఉంటాడు, వెన్నెల దీనిలో ఎవరైతే ముందు గెలుస్తారో వాళ్ళు చెప్పింది మనం చెయ్యాలి, నువ్వు గెలిస్తే నువ్వు చెప్పింది నేను చేస్తాను, నేను గెలిస్తే నేనేం చెప్తే నువ్వు అది చెయ్యాలి, సరేనా, ఈ డీల్ నీకు ఓకేనా అని చెప్పి శంకర్ అంటాడు. దాంతో వెన్నెల అయితే సరేలే నాకు ఓకే అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే బిందెలో ఉంగరం వేసేస్తుంది. బిందెలో ఉంగరం వేయటంతో వెన్నెల అలాగే శంకర్ వాళ్ళిద్దరూ కూడా చాలా ఆతృత పడుతూ ఆ బిందెలో చేయి పెట్టి ఉంగరాలు తీస్తూ ఉంటారు. అలా తీస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక శంకర్ అయితే ఏంటి ఈ వెన్నెల గట్టిగా పట్టేసుకున్నట్టుగా ఉంది, ఇప్పుడు నాకు దొరకటం లేదేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please subscribe.